నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. సో తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ అంశం ఎంత సంచలనం అయిందో మనందరం చూసాం. కానీ అది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి తగిలింది అని అంటున్నారు ఆశగా. ఏ విధంగా అంటే చంద్రబాబుని రిమాండ్కి పంపించినటువంటి రోజు ఒక ఐపీఎస్ ఆఫీసర్ది అలాగే ఒక జడ్జిది కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగింది అని అంటున్నారు. మరి ఇది ఎంతవరకు వాస్తవం ఏంటి? ఈ అంశానికి సంబంధించి వారి విశ్లేషణని మనతో పంచుకోవడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు senior journalist, senior political analyst C S Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే రావు గారు.
నమస్తే.
అంటే తెలంగాణలో జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్ సెగ అనేది ఏపీకి కూడా తగిలింది. ఏ రోజు అయితే చంద్రబాబుని రిమాండ్కి పంపించారో అదే రోజు ఫోన్ ట్యాపింగ్ జరిగింది. ఏపీలో ఉన్నటువంటి ఒక జడ్జికి సంబంధించిన ఫోన్ అలాగే ఒక ఐపీఎస్ ఆఫీసర్ది అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం? నిజంగానే జరిగింది? జరిగితే ఎవరిది జరిగి ఉండొచ్చు?
అంటే ఒక ఐపీఎస్ ఆఫీసర్ కాదు కానీ ఆ ఐపీఎస్ ఆఫీసరే జడ్జి, ఒక జడ్జికి సంబంధించినటువంటి ఫోన్ని ట్యాప్ చేశారు అనేది ఆ రోజు వచ్చినటువంటి ఒక న్యూస్. అందుకే ఆ రోజున Chandrababu Naidu అడ్వకేట్స్ కాల్ డేటాను అడిగారు. ఎవరిది? కొంతమంది పోలీస్ ఆఫీసర్స్ది, అలాగే కొంతమంది కోర్టు హాల్లో ఉన్నటువంటి కొంతమంది ఫోన్ డేటాని అడిగారు. ఆ ఫోన్ డేటా ఇవ్వండి అని చెప్పేసి ఆ రోజు Chandrababu Naidu అడ్వకేటు డిమాండ్ చేయడం జరిగింది. సో Chandrababu Naidu అరెస్ట్ రోజున అరెస్ట్ రోజు ఆ రోజు జైలుకి పంపించారు, రిమాండ్కి పంపించిన రోజు ఏం జరిగింది అనేది కనుక రివ్యూ చేస్తే ఇప్పుడు తెలంగాణలో ఏదైతే బయటకు వస్తుందో అలాంటిదే ఆంధ్రప్రదేశ్లో కూడా జరిగి ఉండవచ్చు అనేటువంటి అనుమానాలు అయితే వస్తూ ఉన్నాయి. ఎందుకనంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది తారాస్థాయికి జరిగింది ఎప్పుడు? రెండు వేల పద్దెనిమిదిలో రెండోసారి సీఎంగా కేసీఆర్ అయిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో. సో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో సీఎం అయ్యారు. కేసీఆర్ అలాగే జగన్మోహన్ రెడ్డి ఇద్దరు గురు శిష్యులు. వాళ్ళిద్దరి మధ్య అన్ని రకాలుగా కిట్ప్రోకో జరిగింది. ఆర్థిక పరంగా జరిగింది, రాజకీయ పరంగా జరిగింది, తర్వాత రాష్ట్రాల పరంగా ఇచ్చిపుచ్చుకోవటంలో కూడా కిట్ప్రో జరిగింది, కిట్ప్రోకో జరిగింది. దాంట్లో భాగంగానే ఆంధ్రప్రదేశ్ సచివాలయాన్ని తెలంగాణకి ఫస్ట్ మీట్లోనే ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి కేసీఆర్కి. సో ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు అంటే చెప్పవసరం లేదు, అది ఓపెన్ సీక్రెట్. కేసీఆర్ ఏ విధంగా సహకారం అందించాడు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికి అనేది అందరికీ తెలిసిందే. ఇంకా రాజకీయపరమైనటువంటి సహకారం అనేది ఎల్లవేళలా వాళ్ళిద్దరి మధ్య ఉంది. ఓడిపోయిన తర్వాత కూడా ఇప్పుడు తెలంగాణ సమాజం అధికారం నుంచి కింద పడేసినప్పటికీ కూడా కేసీఆర్ ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి తోటి రాజకీయపరమైనటువంటి ఇచ్చిపుచ్చుకునే ధోరణిని కొనసాగిస్తూ ఉన్నారు. దీంట్లో ఎలాంటి సందేహం లేదు.
Okay
సో కేసీఆర్ యొక్క పరిపాలన ఏ విధంగా ఉందో ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి జగన్మోహన్ రెడ్డి పరిపాలన కూడా అదే విధంగా మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ కేసీఆర్ ప్రగతి భవన్ దాటకుండా ఫామ్ హౌస్ ప్రతి ప్రగతి భవన్ నుంచే రూల్ చేశారు తెలంగాణని. ఎక్కడ కూడా ఆయన ప్రజల మధ్యకు రాలేదు, అధికారుల్ని కలవలేదు, పొలిటీషియన్లని కలవలేదు, మంత్రులను కూడా కలవలేదు. సేమ్ అలాగే శిష్యుడు జగన్మోహన్ రెడ్డి కూడా అక్కడ తాడేపల్లి ఫామ్ హౌస్ నుంచి, తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఒక్క అడుగు తీసి బయట పెట్టలేదు. ఒకవేళ బయటకు వచ్చారంటే ఆయన చేసింది ఏంటంటే హెలికాప్టర్ ద్వారా ఆకాశ మార్గాన ప్రయాణించారు, చెట్లు నరికేయించారు, ఇవన్నీ మనం చూసాం. సో సేమ్ కేసీఆర్ ఏ విధంగా అయితే పరిపాలన చేశారో జగన్మోహన్ రెడ్డి కూడా అలాంటి పరిపాలన చేశారు అనే దానికి ఇవన్నీ మనకు సరిగ్గా సమాంతరంగా ఉన్నాయి. అయితే ఇక్కడ తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ భారీ ఎత్తున జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లో ఎందుకు జరిగి ఉండకూడదు? ఫోన్ ట్యాపింగ్ జరిగిందని చెప్పేసి ఎప్పటి నుంచో Chandrababu Naidu అలాగే విపక్ష నేతలు ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో అనేది వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు, అనుమానిస్తున్నారు. ఆ మేరకు కంప్లైంట్లు కూడా చేశారు. ఫోన్ ట్యాపింగ్ ఎప్పుడు ఉధృతంగా చేశారు అని అంటే ఒక ఐపీఎస్ ఆఫీసరు ఎప్పుడైతే కీలక పొజిషన్కి వచ్చారో ఆ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్లో కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చాలా ఉధృతంగా చాలా వేగంగా వెళ్ళింది. తెలంగాణలో ఏ విధంగా అయితే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం జరిగిందో, ఎలాగైతే కొంతమందిని ప్రత్యేకమైన టీముని సొంత సామాజిక వర్గాన్ని కేసీఆర్ పెట్టుకున్నారో, అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా సొంత సామాజిక వర్గాన్ని పెట్టుకొని ఆ సొంత సామాజిక వర్గంలో మరొక ఉన్నతమైనటువంటి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఐపీఎస్ అధికారిని కూడా పెట్టుకొని అతని ద్వారా మొత్తం ఇజ్రాయెల్ టెక్నాలజీని కొనుగోలు చేయటం, దాని ద్వారా ఫోన్ ట్యాపింగ్లు చేయటం, ఇవన్నీ కూడా చేశారు అనేది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డికి అంటకాగినటువంటి ఐపీఎస్ల మీద ఉన్నటువంటి ఆరోపణ. సో ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం పూర్తి స్థాయిలో బయటకు వచ్చింది తెలంగాణలో. ఇదే తరహాలో కనుక ఆంధ్రప్రదేశ్లో రాబోయేటువంటి రోజుల్లో ప్రభుత్వం మారి విచారణ కనుక చేస్తే బయటకు వచ్చేటువంటి అంశాల్లో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కూడా ఉంటుంది. ప్రత్యేకించి Chandrababu Naidu అరెస్టు, ఆ తర్వాత రిమాండు జరిగినటువంటి క్రమంలో ఆ త్రీ డేస్ ఏం జరిగింది అనే దాని మీద కనుక విచారణ చేస్తే ఫోన్ ట్యాపింగ్ ఎక్కడి నుంచి ఎక్కడ జరిగింది, లండన్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఎవరితో మాట్లాడారు, వాళ్ళు పోలీస్ ఆఫీసర్ ఐపీఎస్ ఆఫీసర్ తోటి ఏం మాట్లాడారు, ఆ ఐపీఎస్ ఆఫీసరు ఏ జడ్జి తోటి ఏ విధంగా మాట్లాడారు, ఆ జడ్జిని ఏ విధంగా బ్లాక్మెయిల్ చేయటం లేదంటే తనకు అనుకూలంగా చెప్పించడం ఏ విధంగా చేశారు అనేది బయటకు వస్తుంది అనేది ఆ రోజున Chandrababu Naidu అడ్వకేట్గా ఢిల్లీ నుంచి వచ్చినటువంటి ఆయన చేసినటువంటి ఒక వాదన. ఆల్రెడీ జడ్జి ముందే చెప్పారు కాల్ డేటా రికార్డ్ చేయమని చెప్పి. కొంతమంది ఐపీఎస్లు, పోలీస్ ఆఫీసర్లు వాళ్ళవి మీరు కాల్ డేటాని చెక్ చేయండి, అలాగే పొన్నవోలు సుధాకర్ రెడ్డి కాల్ కాల్ డేటాను కూడా చెక్ చేయండి, ఏఏజీగా ఉన్నటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఫోన్ కాల్ డేటాను కూడా చెక్ చేయండి, ఆ కాల్ డేటాను చెక్ చేస్తే నిజాలు బయటకు వస్తాయి అన్న దాని మీద ఆయన ఆ రోజు వాదించడం జరిగింది. అందుకే ఆయన ఒక మాట అన్నారు ఆ సందర్భంగా Chandrababu Naidu తరఫున వాదించినటువంటి అడ్వకేటు ఆయన ఏమన్నారంటే, రాత్రి అవుతుంది, రాత్రి తర్వాత పగల కూడా ఉంటుంది అని. తర్వాత కంటి చూపు మేరలో విజయం కనిపించట్లేదు, అలాంటప్పుడు కత్తి తీసుకొని యుద్ధం చేయటమే మార్గం అనేటువంటి ట్వీట్లు కూడా అప్పుడు చేయటం జరిగింది.
అవును.
సో వీటన్నిటిని కనుక చూస్తే పెద్ద స్థాయిలో ఫోన్ ట్యాపింగ్ జరిగింది. ఆ మూడు రోజులు ఎవరెవరు ఎవరితో మాట్లాడారు, ఎలా మాట్లా మాట్లాడారు అనేది ఆ రోజున ఫోన్ ట్యాపింగ్లని లేదంటే కాల్ డేటా కానీ తీస్తే అసలు ఫోన్ ట్యాప్ ఎవరెవరు చేశారు, అమరావతి నుంచి ఢిల్లీ వరకు ఫోన్ ట్యాపింగ్ జరిగింది అనేది కూడా ఉంది. సో ఎవరెవరు ఫోన్లు ట్యాప్ చేశారు అనేది కనుక బయట రావాలంటే ప్రభుత్వం మారిన వెంటనే ఒక ఐపీఎస్, కీలకమైన ఐపీఎస్ ఆయన్ని విచారిస్తే ఫోన్ ట్యాపింగ్ ఎవరెవరు చేశారనేది. ఇక్కడ కూడా ఐపీఎస్లను చేశారు కదా, తెలంగాణలో కూడా ఐపీఎస్ని విచారించబట్టే బయటకు వచ్చింది మొత్తం విషయం.
అవును.
సో ఇప్పుడు రేపు రాబోయే రోజుల్లో Chandrababu Naidu అధికారంలో రాగానే విచారణకు ఆదేశిస్తే ఐపీఎస్ ఆఫీసుని కనుక అదుపులోకి తీసుకుని విచారిస్తే మొత్తం వ్యవహారం కేసీఆర్ది ఏ విధంగా బండారం బయటపడిందో జగన్మోహన్ రెడ్డి బండారం కూడా అదేవిధంగా బయటపడుతుంది, బయటపడే అవకాశం ఉంది అనేది తెలుగుదేశం పార్టీ వర్గాల్లో బలంగా వినిపిస్తున్నటువంటి ఒక చర్చ.
సో తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ అంశం ఎంత సంచలనం అయిందో చూసాము. సో అది అటు ఏపీకి కూడా తగిలింది అంటున్నారు. మరి గవర్నమెంట్ మారిన తర్వాత ఇందులో ఎంతమంది ఉన్నారు, అసలు ఫోన్ ట్యాపింగ్ జరిగిందా, అసలు జరిగితే ఎవరెవరి పైన జరిగిందా అనేది అంశాలు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి చూద్దాం ఏం జరుగుతుంది అనేది. Thank you so much Rao గారు.
Thank you.